ఎవరిది లోపల?
అది వేరే వాళ్ళు ఉండరు ఇక్కడ.
మరి ఆడ లోపల కట్టేసుకోవచ్చుగా, లోపల కట్టేసుకోవచ్చు కదా.
లోపల అంతా ప్లస్ అయ్యా.
ఇది ఇట్లా వచ్చిందనుకో, ఇట్లా మంచిగా కనపడుతుంటది అది. అంటే మనం ఏం అనలేదు, అది వస్తుందో రాదో తెలియదు, కానీ మన జాగ్రత్తలు మనం ఉంటాం మంచిది.
అటు ఖాళీ ప్లేస్.
ఆ? మీరైతే మంచిగా లోపల పడుకోండి, ఏం కాదులే కానీ.
అయితే మాకు అటు ఉండే ఎడ్ల కట్టేసి కానీ బాగా దూరం ఉన్నది అని చీకట్లో ఏర్పడదని ఇది తెచ్చి కట్టేసి.
అదే ఆకలి ఉంటేనే చేస్తుంది, ఆకలి లేకపోతే రాదు. కానీ మన జాగ్రత్తలు మనవి. ఒకవేళ ఆకలి ఉందనుకో, ఒకసారి ఇట్లా చూస్తుంది ఊళ్ళో ఏమైనా ఉన్నాయా అని చూసి వచ్చి వేసింది అనుకోండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ మీకు ఒకవేళ ఏదైనా చేసినా కానీ వెంటనే మీకు డబ్బులు వచ్చేస్తాయి, దానికి ఏం కాదులే. కానీ ఎందుకు అట్లాంటిది ఎందుకు కావాలి? ముందు మీరైతే లోపల కట్టేసుకోండి.
బండి కట్టుకొని దీనంగా తెచ్చి.
లోపల కట్టేసుకోండి.
నా పేరు భువనగిరి సతీష్. మాది గ్రామం వచ్చేసి మిట్టుపల్లి, మంతినే మండలం. నేను సుమారు సాయంత్రం 6 గంటల లోపు మంతి నుండి తిరుగు ప్రయాణంలో మార్గమధ్యంలో మంతిని సది అనే రైతు పొలం దగ్గర నుండి పత్తిలోకి వెళ్ళి దాటంగా నాకు అది ఎదురైంది.
పొలం దగ్గర
ఎదురైతే దాన్ని అంతలో నేను కొంచెం ఆగి చూసి అది ఎటు పోతుందని చూసి కొంచెంసేపు ఉండి అధికారులకు, సర్పంచ్ గారికి మరియు అధికారులకు గ్రామ ప్రజలకు తెలియజేయడం జరిగింది.
గ్రామ ప్రజలకు
అది అటు వేయింది చూసిన అంతే, ఇక అది ఎక్కరాక వేయిందని అది సింహ చీకటైంది, ఆల్రెడీ ఆల్మోస్ట్ చీకటైంది. మళ్ళీ ఎర్లీ పొద్దున మనం పొలం కాడికి పోతుంటే మళ్ళీ కూడా అది పోయినట్టు అచ్చులు కూడా కనబడుతున్నాయి.
పొలం దగ్గర నాకు ఎదురైంది. పోయినట్టు ఆకులు ఉన్నాయి, ఆకులు కన్ఫామ్ అచ్చులు కూడా ఉన్నాయి.
ఆ అచ్చులను అధికారులకు మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది.
ఇవన్నీ అవే
ఇదే అచ్చులు ఈ రైతులు మేమందరం ఇటే మళ్ళీ వెళ్ళిపోయింది, జంగిలి మొకాన ఉన్నది.
ఇట్లా పోయింది.